హాయ్ ఫ్రెండ్స్, చపాతీను అందులోకి పొటాటో కర్రీను ఎలా చేసుకున్నామో చూడండి. ముందుగాను కళాయిలోను కొద్దిగా ఆయిల్ వేసేసి అందులోను పోపు ఏం అవసరం లేదండి. అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పొటాటోస్ వేసి బాగా వేగనివ్వాలన్నమాట. ఒక రెండు నిమిషాలు వేగనిచ్చేస్తే సరిపోతుంది. తర్వాత అందులోనూ సాల్టు, పసుపు వేయాలన్నమాట. సాల్ట్ పసుపు వేసిన తర్వాత టమోటా అండి. టమోటా ముందు వేయకుండాను తర్వాత వేస్తే బాగుంటుంది. ఎందుకంటే అందులోనూ కొద్దిగా రసం లాంటిది ఉంటుంది కదా, ఆ పులుపు తగిలితేను దుంపలు సరిగా వేగవు. అందుకనే ముందుగా అవన్నీ బాగా వేపిన తర్వాత ఉప్పేసి తర్వాత పసుపు వేసి కొద్దిసేపు వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత టమోటాలు ముక్కలుగా అలాగ తరిగేసి చిన్న చిన్న ముక్కలుగా తరిగేసి వేయాలి. వేసేసి మనము రెండు పొటాటోస్ వేసుకున్నాం అనుకో, ఒక టమాటో వేసుకున్నా సరిపోతుందండి. కొద్దిగా పులుపుగా ఉండాలనుకుంటే రెండు మూడు వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. మేమైతేను రెండు టమాటాసు రెండు పొటాటోస్ వేసాము. బాగుందండి. చిన్నగా ముక్కలు చిన్నగా తరిగితేనండి బాగా వేగుతుందన్నమాట. కర్రీ కూడా టేస్ట్ వస్తుంది. అందుకనేసి కొద్దిగా టమాటోస్ మాత్రము చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుంటేనే బాగుంటుంది. అవి బాగా తరిగిన తర్వాత బాగా కలిపేసేయాలి. అలా కలిపి కొద్దిసేపు వేగనివ్వాలి. బాగా వేగుతుంది అనుకున్నప్పుడు మనము మసాలా కావాలంటే మసాలాను కారము, ధనియాల పొడి, కారం పొడి వేసుకోవాలి. పెద్దగా అక్కర్లేదనుకున్న వాళ్ళకు మసాలా అవసరం లేదనుకుంటే కారం పొడి, ధనియాల పొడి వేసుకున్నా సరిపోతుంది. ఇది ఒకటి ఎంతో తొందరగా వేగిపోయాయి చూడండి దుంపలు. ముందు దుంపలు అయితేనండి ఉడకబెట్టి చేసేవారు కర్రీ. ఇప్పుడు దుంపలకు ఉడకబెట్టనక్కర్లేదండి, ఒక రెండు నిమిషాల్లో వేగిపోతున్నాయి కదా. అందుకనేసి పూర్వము నీళ్ళల్లో ఉడకబెట్టేవారు ఫ్రై కానీ తర్వాత కూర కానీ నీళ్ళల్లో ఉడకబెట్టి ఆ తొక్కంతా తీసేసి మళ్ళీ కర్రీ చేసేవారు. ఇప్పుడు అలాగ ఎవరు చేయట్లేదులేండి. ఉడకబెడితే కన్నా టేస్ట్ తగ్గిపోతుంది, చప్పగా ఉంటుంది అని ఇలాగా తొక్క తీసి డైరెక్ట్గా ఆయిల్లోనే మగ్గనిస్తున్నారు. ఇలా చేస్తే బాగా టేస్టీగా ఉంటుందనేసి ఇలాగే చేస్తున్నారు ఇప్పుడు అందరూను. ఆ కూర అలాగా ఉడుకుతుంది. ఇప్పుడు చపాతీ చూడండి. చపాతీ అండి పాలతో కలిపిందండి మా ఫ్రెండు. పాల మీద మీగడను పాలు వేస్తేనండి చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. చపాతీలు మన చాలామంది ట్రయాంగిల్ షేప్లోనూ చేస్తుంటారు కదా, తను అలా చేయకుండాను పల్చగాను రౌండ్గా చేసిందనమాట. ఇలాగ ప్రతిసారి తిప్పుతుంది చూసారా, అలాగ చాలా పల్చగా చేసిందండి. అయినా కూడాను గట్టిగా ఏం లేకుండా చాలా మెత్తగానే వచ్చాయి చపాతీలు, చాలా బాగున్నాయి అన్నమాట. ఇప్పుడు మడతలు పెట్టకుండాను ఇలాగా ఒత్తిందనమాట. కాల్చినప్పుడు మాత్రము బాగానే వచ్చిందండి, బాగా పొంగాయి కూడాను. ఈ రుద్దడంలోనూ కాల్చడంలోనే ఉంటుందండి చపాతీ. మనము కలిపి కొద్దిసేపు ఉంచామనుకోండి, అలాగా ముద్ద మెత్తబడుతుంది కదా, తర్వాత అన్నీ ఒకసారి చేసి పెట్టుకొని కాల్చుకోవచ్చు అనమాట. ఇదిగోటి మళ్ళీ ఇంకోటి చేస్తుంది చూడండి, చూపెడుతున్నాను. అలా మడతలు ఏం పెట్టకుండాను అలాగా రుద్దిన ప్రతిసారి తిప్పుతూనే ఉందనమాట. ఇలాగ చాలా పలచగా చేసిందండి, చాలా బాగున్నాయి కూడాను, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. పాలతో కలపడం వల్ల సాఫ్ట్నెస్ వచ్చింది. ఇప్పుడు కూరలోనండి బాగా నీళ్ళన్నీ ఇంకిపోయాయి కదా, ఉడికిపోయింది. ఇప్పుడు మనము కరివేపాకు కొత్తిమీర వేసుకుంటేను కూర లాస్ట్లోను చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. అందుకనే అయిపోయిందండి కర్రీ. ఇంకా చపాతీలు కాల్చి చూడండి చూపెడుతున్నాను. చపాతీలు కూడానండి పెన్నం బాగా కాలిన తర్వాత వేయాలన్నమాట రుద్దినవి. అవి ఒకవైపు బాగా కాలిన తర్వాత అప్పుడు రెండో వైపుకు తిప్పాలన్నమాట. ఇప్పుడు చపాతీ కాల్చినంతసేపు అటు ఇటు తిప్పుతూ ఉండాలండి, అలాగైతే నల్లగా కాలకుండా ఉంటుందన్నమాట. మొదట మాత్రం కొద్దిగా ఎక్కువసేపు ఉంచాలి, పచ్చిగా ఉంటుంది కదా. తర్వాత మాత్రము తిప్పుతూ ఉంటేను మీకు నల్లగా రాకుండా ఉంటుందన్నమాట. అలా కంటిన్యూగా తిప్పుతూ ఉండాలన్నమాట. ఇక అలా నొక్కుతుంది చూడండి, నొక్కుతుంటేను అలాగా పొంగినట్లుగా వస్తుందన్నమాట. అక్కడ పూరిల్లాగా పొంగుతుంది. ఇలా మీరు కాల్చుకున్నారంటేను ఎక్కువ శ్రమ అవసరం లేదండి, చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా వస్తుంది. చాలా చూడండి ఎంత బాగున్నాయో, పెద్దగా చేసినా కూడాను చాలా టేస్టీగా. మనం ముద్ద కలపడంలోనూ తర్వాత పాలతో కలపడం వల్ల సాఫ్ట్నెస్ వచ్చిందండి, చాలా బాగుందన్నమాట. మనం ఆయిల్ వాడకుండాను ఇప్పుడు చపాతీ కాల్చినప్పుడు కూడా తను ఆయిల్ వేయట్లేదు చూడండి, మీరు అబ్జర్వ్ చేశారంటే అస్సలు ఆయిల్ అనేది వేయలేదు. వేయకుండా కాల్చేసి మళ్ళీ కాల్చిన తర్వాత పక్కన పెట్టినప్పుడు మాత్రము నెయ్యి రాసిందండి. నేను ఒకదానికి నెయ్యి రాశారనుకోండి, మళ్ళీ దాని మీద చపాతీ వేసినప్పుడు మళ్ళీ పైన దానికి, అప్పుడు అడుగున పైన రెండిటికి వస్తుంది కదా, ఎంతసేపు అయినా కూడా బాగుంటుంది.